నష్టం జరిగింది అని ఈరోజు మాకు అధికారులు నివేదిక ఇచ్చారు. ప్రధానమంత్రి గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, ముఖ్యంగా ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి కేంద్ర మంత్రులుగా తక్షణ సహాయం కింద ఒక 2000 కోట్ల రూపాయలు తక్షణమే విడుదల చేయించండి. ఈ 2000 కోట్ల రూపాయలు అందుబాటులోకి వస్తే ప్రజలకు అన్ని రకాలుగా ఆదుకోవడానికి, ఆయా ప్రాంతాలలో కోల్పోయిన ప్రాణాలకు నష్టపరిహారంతో పాటు రోడ్లు కానీ, బ్రిడ్జ్లు కానీ, లేకపోతే సాగునీటి ప్రాజెక్టులు కానీ, విద్యుత్తు స్తంభాలు, హైటెన్షన్ వైర్లు అంటే లైన్సే కూలిపోయినాయి ఖమ్మం జిల్లాలో. ఇట్లాంటివి రిస్టోర్ చేసుకోవాలంటే నిధులకు వెసులుబాటు ఉండాలి. So NDA national disaster management chairperson ప్రధానమంత్రి గారే కాబట్టి ఆ ప్రత్యేక నిధుల నుంచి తెలంగాణ రాష్ట్రానికి సహాయాన్ని అందించాలని చెప్పి ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ ఈ బాధ్యత తీసుకోవాల్సిందిగా కిషన్ రెడ్డి గారికి, బండి సంజయ్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్న తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా. ఇవన్నీ కార్యక్రమాలను తీసుకొని మనం ముందుకు వెళ్ళాలి. నేను ఖమ్మం పర్యటనలో భాగంగా ఈ ప్రాంతంలో కూడా ఇక్కడ ఉన్న వాళ్ళకు ఒకటే విశ్వాసం కల్పించదలుచుకున్నాను, ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు మీకు నిరంతరం అందుబాటులో ఉంటారు. అధికారులు నిరంతరం 24 గంటలు అందుబాటులో ఉంటారు. ఏ ప్రజలు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పూర్తి స్థాయి నివేదిక తీసుకొని ఉత్తమ్ పద్మావతి గారు, మందుల శామ్యుల్ గారు, అదేవిధంగా హుజూర్ నగర్